ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. మోడీకి ఓట్లడిగే హక్కు లేదు. రాష్ట్ర ఏర్పాటును పార్లమెంట్లో అవమానించారు. భాజపా చెరలో రాజ్యాంగ వ్యవస్థలు. కవిత బెయిల్ కోసం భాజపాకు భరోసా భారాస పరోక్ష మద్దతు. నాతో పాటు సీఎం పదవికి కోమటిరెడ్డి వెంకటరెడ్డికే అర్హత ఉంది. భువనగిరి సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణ అవతరణను పార్లమెంట్లో అవమానించిన ప్రధాని మోడీకి రాష్ట్రంలో ఓట్లడిగే హక్కు లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ఏర్పాటే తప్పన్నట్లుగా మోడీ మాట్లాడారని దీనిపై భాజపా నాయకులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, అరవింద్ ఏనాడు స్పందించలేదని విమర్శించారు. రాష్ట్రానికి యూపీఏ ప్రభుత్వం ఇచ్చిన ఐటీఐఆర్ ప్రాజెక్టులను కేంద్రంలోని భాజపా ప్రభుత్వం రద్దు చేయడంతో పాటు కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారం ఉక్కు పరిశ్రమలను ఇవ్వలేదని భాజ అందుకు భాజపాకు ఓటేయాలా అని ప్రశ్నించారు. దేశంలో మోడీ దెబ్బకు ప్రజాస్వామ్యం కుప్పకూలిందన్నారు. ఎన్నికల సంఘం, సిబిఐ సిబిఐ ఈడీ లాంటి రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ భాజపా చెరబట్టిందని ఆరోపించారు. రాజ్యాంగ పరిరక్షణకు కేంద్రంలో ఇండియా కూటమిని గెలిపించి రాహుల్ గాంధీని ప్రధానిని చేయాలని పిలుపునిచ్చారు. ఏపీలో పార్టీ దెబ్బతింటుందని తెలిసినా తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ ఏర్పాటు చేసిందని చెప్పారు. ఎన్ని అవంతరాలు ఎదురైనా యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి సాక్షిగా ఆగస్టు పదిహేను లోపు రాష్ట్రంలోని రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేస్తామని పునరుద్ఘ పునరుద్ఘాటించారు. తెల త్యాగాలతో ఏర్పడిన తెలంగాణలో తన పాలన తన పాలనలో కేసీఆర్ విధ్వంసం సృష్టించారని ధ్వజమెత్తారు. భువనగిరిలో జరిగిన రోడ్ షోలో ప్రసంగిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో కుంభం అనిల్ కుమార్ రెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, రాజగోపాల్ రెడ్డి, బీర్ల ఐలయ్య. మమ్మల్ని ఎందుకు ఓడించాలి? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టాలని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. కాంగ్రెస్ను ఓడించాలని కేసీఆర్ అంటున్నారు. ప్రభుత్వం ఏర్పడిన నాలుగు నెలల్లోనే గ్యారంటీలను అమలు చేస్తున్నందుకు ఓడించాలా? బీసీల జనాభా ప్రకారం నిధులు విధులు ఇవ్వాలని మా మంత్రివర్గం నిర్ణయించినందుకు కాంగ్రెస్ను ఓడించాలా? కేసీఆర్తో పాటు ఆయన కుటుంబ సభ్యుల ఉద్యోగాలను ఊడగొట్టి పేద పిల్లలకు ఉద్యోగాలు ఉద్యోగాలు ఇచ్చినందుకు మా ప్రభుత్వాన్ని పడగొడతారా? దీనికి కేసీఆర్ సమాధానం చెప్పాలి. ఫ్లోరైడ్ పాపం కేసీఆర్దే. రెండు వేల ఐదులో ప్రారంభించిన ఎల్ ఎస్ఎల్బీసీ ప్రాజెక్టును కేసీఆర్ పట్టించుకోలేదు. ముప్పై రెండు ముప్పై మూడు కిలోమీటర్ల సొరంగంలో పది కిలోమీటర్లు తవ్వాల్సి ఉండగా పదేళ్లలో పూర్తి చేయలే పదేళ్లలో పూర్తి చేయలేదు. ఈ ప్రాజెక్టు పూర్తయితే మూడు పాయింట్ ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు అందడంతో పాటు తాగునీటి సమస్య తీరేది. కృష్ణా జలాలతో జిల్లా ప్రజలకు ఫ్లోరైడ్ నుంచి విముక్తి లభించేది. ఈ సమస్య పరిష్కారం కాకపోవడానికి కేసీఆరే కారణం, సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ నిన్న జరిగిన భువనగిరి నామినేషన్ అక్కడ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి నామినేషన్ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి అక్కడ హాజరవ్వడం జరిగింది. దానికి సంబంధించి ప్రచార కార్యక్రమంలో రోడ్ షో కార్య మీటింగ్లో మాట్లాడే రేవంత్ ఈ విధంగా ప్రసంగించడం జరిగింది. కేసీఆర్ను ఉద్దేశించి ఏ విధంగా మా ప్రభుత్వాన్ని పడగొడతారు, వంద రోజుల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టాలని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు, కాంగ్రెస్ను ఓడించాలని కేసీఆర్ అంటున్నారు. ప్రస్తుతం ఏర్పడిన నాలుగు నెలల్లోనే గ్యారంటీలను అమలు చేసినందుక చేస్తున్నందుకు ఓడించాలా? బీసీల జనాభా ప్రకారం నిధులు విధులు ఇవ్వాలని మా మంత్రివర్గం నిర్ణయించినందుకు కాంగ్రెస్ను ఓడించాలా? కేసీఆర్తో పాటు ఆయన కుటుంబ సభ్యుల ఉద్యోగాలను ఊడగొట్టి పేద పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినందుకు మా ప్రభుత్వాన్ని పడగొడతారా అని దీనికి కేసీఆర్ సమాధానం చెప్పాలన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడారు. అదేవిధంగా ప్రధాని మోడీ పదే పది సంవత్సరాల్లో దేశాన్ని ఈ అభివృద్ధి చేయకుండా ఆగం పట్టించినట్టు ఈడీని ఈడీ సిబిఐ లాంటి వ్యవస్థలను అన్నింటినీ చెరబట్టించారని ఇక్కడ ఈ విధంగా రేవంత్ రెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ వస్తే సంపద అంతా ముస్లింలకే, అర్బన్ నక్సలిజం మనస్తత్వం ఉన్న ఆ పార్టీ నేతలు మహిళల మంగళసూత్రాల్ని వదలరు. రాజస్థాన్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర వ్యాఖ్యలు, ఇది విద్వేష ప్రసంగమే మండిపడిన కాంగ్రెస్. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ప్రజల సంపద అంతా మైనార్టీలైన ముస్లింలకు పంచుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్రస్థాయిలో వ్యాఖ్యానించారు. దేశంలోని వనరులపై మైనార్టీలదే తొలి హక్కు అని యూపీఏ హయాంలో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ చేసిన వ్యాఖ్యలను తన వాదనలకు మద్దతుగా మోడీ ఉదాహరించారు. ఆదివారం రాజస్థాన్లోని జా జాలౌర్ బీన్మాల్తో పాటు బాన్స్వాడా ఎన్నికల ర్యాలీలో ప్రధాని మాట్లాడారు. ప్రజల వద్ద ఉన్న బంగారంతో సహా సంపద మొత్తం సర్వే చేసి అందరికీ సమానంగా పునర్పంపిణీ చేస్తామని కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో చెప్పింది. ఆ మేరకు దేశ సంపదనంతా చొరబాటుదారులకు, ఎక్కువ మంది పిల్లలున్న వారికి పంచుతారు. మీ ఆస్తులను జప్తు చేసే అధికారం ప్రభుత్వాలకు ఉందా? అర్గన్ అర్బన్ నక్సలిజం మనస్తత్వం ఉన్న ఆ పార్టీ నాయకులు ముస్ మహిళల మంగళసూత్రాలను కూడా వదలరు. మీ కష్టాల మీ కష్టార్జితం చొరబాటుదారుల పాలు కావడం మీకు సమ్మతమేనా అని ప్రధాని ఓటర్లను ప్రశ్నించారు. వామపక్షాల ఉచ్చులో కా చిక్కిన కాంగ్రెస్ మావోయిజం సిద్ధ మావోయిజం సిద్ధాంతాలను అమలు చేయాలని చూస్తుందన్నారు. మొదటి దశతో మోడీలో అసంతృప్తి, అందుకే ఇలాంటి వ్యాఖ్యలు రాహుల్ గాంధీ. ఇక్కడ కాంగ్రెస్ వస్తే సంపద అంతా ముస్లింలకే పంచిపెడతారు అన్నట్టుగా ఇక్కడ వాళ్ళు ఆ సిద్ధాంతం ఫాలో అవుతున్నారు అన్నట్టుగా మోడీ కాంగ్రెస్ను విమర్శించడం జరిగింది. ఈ విధంగా తీవ్రంగా వా తీవ్ర వ్యాఖ్యలు, ఇది విద్వేష ప్రసంగమే మండిపడిన కాంగ్రెస్ అని చెప్పుకో ఇక్కడ ప్రకటన. దేశాభివృద్ధే భాజపా లక్ష్యం, ఉమ్మడి పౌరస్మృతి, జమిలీ ఎన్నికలు, పేదలకు మరో మూడు కోట్ల ఇల్లు, మేనిఫెస్టోలో మరెన్నో కిషన్ రెడ్డి. సంకల్ప పత్రం తెలుగు ప్రతి విడుదల. భాజపా మేనిఫెస్టో తెలుగు ప్రతిని విడుదల చేస్తున్న కిషన్ రెడ్డి, లక్ష్మణ్. ప్రజలు కోరుకున్న పాలన అందిస్తున్నాం, హుజూర్ నగర్ ప్రచార సభలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. అధికారానికి ఉత్తర ద్వారం, యూపీలో ఎక్కువ సీట్లొస్తే కేంద్రంలో అధికారం, చరిత్ర చెబుతున్న సత్యం ఇదే. ఒక్కలి ఒక్కలిగలపై పట్టు ఎవరికి? కర్ణాటకలో సామాజిక ఆధిపత్య సమరం. ఓట్ల యుద్ధంలో నోట్లే కీలకమా? ఎన్నికల్లో అభ్యర్థుల ఖర్చుపై ఈసీ నిబంధనలు. గాలికొదిలేసి విచ్చలవిడిగా వ్యయం, నానాటికి పెరుగుతున్న ధోరణి. ప్రత్యేక కథనాలు పద్నాలుగు పద్నాలుగు పదిహేనులో. అమెరికాలో రోడ్డు ప్రమాదం, ఇద్దరు తెలంగాణ విద్యార్థుల దుర్మరణం, మహిళలపై ఇద్దరు యువకుల అత్యాచారం, కన్నుమూసిన బాధితురాలు హైదరాబాద్లో అమానుషం. కాంగ్రెస్ను ఓడిస్తేనే రుణమాఫీ అమలు, అబద్ధాలు చెప్పడంలో సీఎం రేవంత్ రెడ్డికి ఆస్కార్ వస్తుంది. మాజీ మంత్రి హరీష్ రావు. వంద రోజుల లోపు రుణమాఫీ చేస్తామని చేయకుండా రైతులను మోసం చేసినందుకు రాష్ట్రంలో ఉన్న అరవై లక్షల మంది అన్నదాతలకు సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేశారు. ఆదివారం రాత్రి మెదక్లోని భారాస జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడిస్తేనే రైతులకు రుణమాఫీ జరుగుతుందన్నారు. నా ఎత్తు గురించి మాట్లాడడం కంటే ముందుగా కర్షకులు పడుతున్న తిప్పల గురించి ఆలోచించాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. కొనుగోలు కేంద్రాలకు ధాన్యం వచ్చి ఇరవై ఒకటి రోజులవుతుంది. ఇంతవరకు ఒక్క లారీ వడ్లు కూడా కొనలేదు. వంద రోజుల పాలనలో రైతులు, ఆటో కార్మికుల ఆత్మహత్యలు జరిగినా ప్రజలు ఇబ్బందులు పడుతున్నా ఇప్పటి వరకు ఇక్కడ రుణమాఫీ అమలు, కాంగ్రెస్ను ఓడిస్తేనే రుణమాఫీ అమలు అన్నట్టుగా ఇక్కడ హరీష్ రావు తెలియజేశారు. ఈ విధంగా రేవంత్ రెడ్డి అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ నెట్టుకొస్తున్నాడు. రుణమాఫీ చేయలే చేయకుండా మిగతా హామీలు నెరవేర్చకుండా ఈ విధంగా అబద్ధాలతోనే ఓట్లు వేసుకుందామని చూ మాట్లాడుతున్నాడు అన్నట్టుగా రేవంత్ రెడ్డిని ఉద్దేశించి హరీష్ రావు తెలియజేశారు. నీటి మట్టల నీటి మట్టం తగ్గడంతో మైదానంలో కనిపిస్తున్న ప్రాజెక్టు వెనుక భాగం నాలుగేళ్ల కనిష్టానికి శ్రీరామసాగర్ ప్రస్తుతం ప్రాజెక్టులో మిగిలింది పది పాయింట్ ఆరు వందల ఎనభై ఆరు టీఎంసీలే. అందులో మూడు టీఎంసీలు మిషన్ భగీరథకు, మరో మూడు టీఎంసీలు ఎండకు ఆవిరయ్యే అవకాశం. ఉత్తర తెలంగాణ జిల్లాలో ఉత్తర తెలంగాణ జిల్లాల వరప్రదాయిని నిజామాబాద్ జిల్లాలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఎస్ఆర్ఎస్పి నీటి మట్టం నాలుగేళ్ల కనిష్ట స్థాయికి చేరుకుంది. వర్షాలు క్రమపద్ధతిలో కురవకపోవడం, ఎగువ నుంచి తగినంత వరద రాకపోవడంతో ప్రస్తుతం వట్టిపోతుంది. జలాశయంలో సాధారణంగా ఏప్రిల్ మాసంలో ఇరవై టీఎంసీలకు పైనే నీటి మట్టం ఉంటుంది. ఈ ఏడాది ఈ ఏడాది మాత్రం పదివేల పది పాయింట్ ఆరు వందల ఎనభై ఆరు టీఎంసీలకు పడిపోయింది. ఫలితంగా ప్రాజెక్టులో కొంత భాగం మైదానాన్ని తలపిస్తుంది. జూలైలో జూలైలోనే నిండిన ఎస్ఆర్ఎస్పి పూర్తిస్థాయి నిల్వ సామర్థ్యం తొంభై పాయింట్ మూడు వందల పదమూడు టీఎంసీలు. గతేడా గత గత ఏడాది వానాకాలం ప్రారంభంలో భారీ వర్షాలు కురవడంతో జూలైలోనే నిండింది. మిగులు జలాలు సైతం గోదావరిలోకి విడుదల చేశారు. కానీ తర్వాత నెలల్లో ఆశించినంత వర్షాలు కురవకపోవడంతో పాటు ఏటా అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఈ విధంగా వర్షాలు తగ్గడంతో నీటి మట్టం తగ్గ మైదానంలో కనిపిస్తున్న ప్రాజెక్టు వెనుక భాగం. ఇది ఫస్ట్ టైం ఇట్లా మైదానంలో ఉందంటే ఇంతకుముందుకు ఎప్పుడు ఇరవై టీఎంసీల నీటిని కలిగి ఉండేది ప్రాంతం అంతా అని ఇక్కడ తెలియజేశారు. మంతనాల మంత్రాంగం మాజీ సర్పంచులు ప్రాదేశిక సభ్యులతో అభ్యర్థుల భేటీలు. పార్టీలో చేరకపోయినా మద్దతిస్తే చాలంటూ వేడుకోలు. ప్రచారంలో జోరు పెంచిన పలువురు అభ్యర్థులు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో అండగా ఉంటామని భరోసా. లోక్సభ ఎన్నికల్లో ఊరూరు గడగ గడప గడపకు తిరిగి ప్రచారం చేసేంత సమయం లేదు. ప్రతి గ్రామాన్ని చేరుకోవడం కూడా సాధ్యం కాదు. ఎండల తీవ్రత మరింత ప్రతికూలంగా మారింది. ఈ క్రమంలో ఓట్ల సాధనకు పలువురు అభ్యర్థులు దగ్గరి దగ్గరి మార్గాన్ని ఎంచుకుంటున్నారు. మాజీ సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులను దగ్గర చేసుకునేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. దీనికోసం పార్టీలతో సంబంధం లేకుండా స్థానికంగా బలమున్న ప్రజాప్రతినిధులపై దృష్టి పెట్టారు. ఒకవైపు ప్రచారం నిర్వహిస్తూనే గంపగుత్తుగా ఓట్లు తమ ఖాతాలో వేసుకునే వ్యూహాలకు పదును పెడుతున్నారు. కొన్ని కొన్ని నెలల్లో రాష్ట్రంలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అండగా ఉంటామనే భరోసా ఇస్తున్నారు. లోక్సభ ఎన్నికల అనంతరం కొన్ని నెలల్లోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో వ్యయం తాము భరిస్తామంటూ పలువురు లోక్సభ అభ్యర్థులు స్థానిక నేతలకు మాట ఇస్తున్నారు. పార్టీల్లో పలుకుబడి ఉన్న అభ్యర్థులైతే ఒక అడుగు ముందుకేసి సీటు ఇప్పించి గెలిపించే బాధ్యత తీసుకుంటామని, ఇప్పుడు మాత్రం గట్టెక్కించాలని కోరుతున్నట్లు తెలిసింది. దీంతో మండలాలు, పెద్ద గ్రామాల్లో గట్టి పట్టున్న ఎంపీపీలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యులకు డిమాండ్ పెరిగింది. ఇక్కడ మంతనాల మంత్రాంగం మాజీ సర్పంచులు, ప్రాదేశిక సభ్యులతో అభ్యర్థుల భేటీలు. ఇక్కడ ఈజీగా ఓట్లు పడే పడే ప్రయత్నం చేస్తున్నారంటూ ఊరూరు తిరిగే అవకాశం లేకుండా ఎలక్షన్లో అవకాశం లేదంటూ ఎండల తీవ్రత మరింత తీవ్ర పరిణామం ఎదురైందన్నట్టుగా ఇక్కడ తెలిసి తెలియజేశారు. ఈ విధంగా ఇంటింటికి గడప గడపకు తిరిగి ఓట్లు అడిగే అవకాశం లేనందున ఇక్కడ ముఖ్య నేతలు మండలాల్లో, గ్రామాల్లో ఉన్న ముఖ్య నేతలు, మాజీ సర్పంచులు ఇక్కడ ముఖ్య నేతలను పట్టుకొని వాళ్ళని సంప్రదించి వాళ్ళ ద్వారా ఓటింగ్ పడే విధంగా ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ సమాచారం. ఎన్నికల బందోబస్తుకు నూట అరవై కంపెనీల కేంద్ర బలగాలు. లోక్సభ ఎన్నికల బందోబస్తు కోసం కోసం రాష్ట్రంలో భారీగా central armed armed police force C C C A C A P S దళాలను సిఏపిఎఫ్ సిఏపిఎఫ్ దళాలను మోహరించనున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న సుమారు అరవై వేల మంది స్థానిక పోలీసులకు తోడు నూట యాభై నుంచి నూట అరవై కంపెనీల సిఏపిఎఫ్ బలగాలు విధుల్లో పాల్గొననున్నారు. Assam Rifles, A R Border Security Force, B S F, Central Industrial Security Force, C I S F, Central Reserve Police Force, C R P F, Sashastra Seema Bal, S S B, Indo Tibetan Border Police, I T B P బలగాలతో కూడిన ఒక్కో కంపెనీలో డెబ్బై నుంచి ఎనభై మంది వరకు క్షేత్రస్థాయి సిబ్బంది ఉంటారు. కేంద్రం నుంచి సుమారు అరవై కంపెనీల బలగాలు ఇప్పటికే రాష్ట్రానికి చేరుకున్నట్లు పోలీసు వర్గాలు తెలిపాయి. వీటిని ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పోలీస్ యూనిట్లకు పంపించారు. యూనిట్ల వారీగా ఏర్పాటు చేసిన అంతర్గత చెక్పోస్టులతో పాటు సరిహద్దు చెక్పోస్టుల వద్ద వీరు తనిఖీ విధులు నిర్వహిస్తారు. ఎం ఎన్నికల బందోబస్తుకు నూట అరవై కంపెనీల కేంద్ర బలగాలు కేంద్రం నుంచి పోలీస్ బలగాలను రాష్ట్రంలోకి, వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన కేంద్ర బలగాలను రాష్ట్రంలో చెక్ పోస్టుల వద్ద ఇంకా కొంచెం పెంచినారంటే ఇక్కడ చెక్ పోస్టులో వాళ్ళు ఎన్నికల బందోబస్తుకు పాల్గొనున్నారు. కడుపు కోతల కడుపు కోతల యుద్ధం, ఇజ్రాయెల్ దాడుల్లో నిండు గర్భిణి మృతి. ఆ మహిళ గర్భ గర్భం ఆ మహిళ గర్భంలోంచి పసికందును సురక్షితంగా బయటకు తీసిన వైద్యులు. రఫాలో ఒక్కరోజే పద్దెనిమిది మంది చిన్నారుల బలి. యుద్ధం ఎంత వినాశక యుద్ధం ఎంత వినాశకరమో దాని పరిణామాలు ఎంత భయంకరంగా ఉంటాయో చెప్పడానికి దక్షిణ గాజాలోని రఫాలో జరిగిన హృదయ విదా విదారక సంఘటనే నిదర్శనం. శనివారం రాత్రి ఇజ్రాయెల్ జరిపిన గగనతల దాడుల్లో భర్త, భార్య, వారి ముద్దుల చిన్నారి మృతి చెందారు. సదరు మహిళ నిండు గర్భిణి. దీంతో ఆమె మృతదేహాన్ని ఆగమేఘాల మీద రఫాలోని కువైట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడి వైద్యులు అత్యవసర శస్త్రచికిత్స చేసి ఆ మహిళ గర్భంలో నుంచి ఆ మహిళ గర్భంలోంచి పసికందును సురక్షితంగా బయటకు తీశారు. ప్రస్తుతం శిశువు క్షేమంగా ఉందని వైద్యులు పేర్కొన్నారు. ఇదొక్క సంఘటనే కాదు, ఏడు నెలలుగా కొనసాగుతున్న ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో ఇలాంటి విషాదకర దృశ్యాలు ఎన్నో. ఇజ్రాయెల్ దాడిలో ప్రాణాలు కోల్పోయిన మహిళ గర్భం నుంచి రఫా ఆసుపత్రి వైద్యులు సురక్షితంగా బయటకు తీసిన శిశువు. ఇక్కడ ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధ వాతావరణం ఇది. ఇజ్రా ఇజ్రాయెల్ జరిపిన యుద్ధంలో ఇక్కడ రఫాలో ఒక్కరోజే పద్దెనిమిది మంది చిన్నారులు బలి. ఇక్కడ రఫాలోని రఫా ప్రాంతంలో ఇజ్రాయెల్ జరిపిన దాడులకు ఈ విధంగా మహిళ మృతి చెందగా ఆమె గర్భంలోంచి శిశువును సురక్షితంగా కాపాడారంట వైద్యులు. ఇక్కడ ఈ పాదాలు నర్తించే జలపాఠాలు బోధించే సోమవారం ప్రపంచ ధరిత్రి దినోత్సవాన్ని పురస్కరించుకొని హైదరాబాద్లోని IT ఉద్యోగులకు చెందిన ఓ స్వచ్ఛంద సంస్థ ఆదివారం లేక్ క్లీన్ ఆఫ్ కార్యక్రమం నిర్వహించింది. నగరంలోని చెరువుల పరిరక్షణ, పరిసరాల్లో వ్యర్థాలు, చెత్త తొలగింపు తదితర పనులపై వినూత్నంగా అవగాహన కల్పించింది. ఈ సందర్భంగా మణికొండ పురపాలక సంఘం పరిధిలోని నెక్నాం నెక్నా నెక్నాంపూర్ చెరువు గట్టు వద్ద ఏర్పాటు చేసిన వేదికపై సంస్థకు చెందిన పలువురు యువతులు చెరువుల రక్షణ, నీటి లభ్యతపై అవగాహన కల్పిస్తూ ఆలోచింపజేసేలా నాట్య ప్రదర్శనలు ఇచ్చారు. ఒక జలపాఠాలు బోధించే చెరువులో నీటిని ఎలా వాడుకోవాలి, వినియోగించుకోవాలన్నట్టుగా, పొదుపు చేయాలన్నట్టుగా ఇక్కడ జల నీటి ప్రాముఖ్యతను తెలియజేసి ఇక్కడ అక్కడ యువతలు ఇక్కడ తెలియజేశారు. కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇది ఇది సంగతి. హ్యాపీ ఎర్త్ డే. జగన్ పర్యటనలో చెట్ల నరికివేత, దాత్రి దినోత్సవం. మాకిరెడ్డి ఇది సంగతులు ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.